హాయ్ నమస్తే వ్యూయర్స్. తెలంగాణ రాష్ట్రంలోని bhuvanagiri yadadri జిల్లా పక్కనే ఉన్నటువంటి బస్వాపూర్కి చెందిన ముదిగొండ రాములు గారు అనారోగ్యంతో బాధపడుతూ ఈరోజు మరణించడం జరిగింది. వారి మరణానికి ప్రగాఢ సానుభూతి అలాగే సంతాపం తెలియజేస్తున్నాను. గత ఏడెనిమిది సంవత్సరాలుగా రాములన్నతో పాటు ఎన్నో ఉద్యమాలను చేయడం జరిగింది. ముఖ్యంగా bhuvanagiri yadadri జిల్లా తెలంగాణ రాష్ట్ర రజక సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షునిగా కొనసాగుతూ రాములన్న గారు ప్రతి మండలానికి తిరిగి దాదాపుగా పదహారు మండలాలు తిరిగి భువనగిరిలో సభ విజయవంతంగా నిర్వహించడం జరిగింది. దానికి దాదాపుగా చాలామంది ఎంతోమంది మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, వివిధ పార్టీలకు చెందిన అధ్యక్షులను కలవడం జరిగింది. ఉదాహరణగా చెప్పుకుంటే శ్రీమతి గొంగడి సునీత గారు కావచ్చు, గౌరవనీయులు పైల శేఖర్ రెడ్డి గారు కావచ్చు, అలాగే పూజ్యులు గౌరవనీయులు జోగు రామన్న గారు కావచ్చు, ఎంబీసీ చైర్మన్ అంటే ఒకప్పటి ఎంబీటీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాసరావు గారు కావచ్చు, అలాగే అప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు పూజ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అలాగే బీజేపీ పార్టీకి చెందిన గౌరవనీయులు పెద్దలు శ్రీ కిషన్ రెడ్డి గారిని కావచ్చు, అలాగే శ్రీ లక్ష్మణ్ గారిని కావచ్చు. చాలామందిని ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మందిని కలిసాము, ఎన్నో సంవత్సరాలు కలిసి ఉద్యమం చేశాము. ఇంకో విషయం ఏంటంటే జనగామ జిల్లా ఏర్పడిన తర్వాత జనగామ జిల్లాకు ఐలమ్మ పేరు పెట్టాలని మా సొంత గ్రామం దబ్బగుంటపల్లి నుంచి జనగామ వరకు సుమారు ముప్పై కిలోమీటర్ పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రలో రామలన్న గారు కూడా పాల్గొనడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉద్యమాలు, ఎన్నో సభలు, ఎన్నో చిన్న చిన్న సమావేశాలు నిర్వహించడం జరిగింది. రాములన్న మీరు ఎక్కడ ఉన్నా మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ డిఎస్ఆర్.
అక్కడ నిలబడ్డది.
జనగామ జిల్లాకు చాకలి ఐలమ్మ చాకలి ఐలమ్మ.
జోహార్లు. పట్టుకున్న బ్యానర్లో ఐలమ్మ ఫోటోకి వెనకాలనే పిడికీలు బిగించి నినాదం చేస్తున్న గొప్ప వ్యక్తి, కీర్తిశేషులు అయినటువంటి ముదిగొండ రాములన్న గారిని మీరు చూడవచ్చు. స్వయంగా మేమందరం కూడా కలిసి ఉద్యమాన్ని చేస్తున్న విధానం కూడా మీరు చూడవచ్చు.
చాకలి ఐలమ్మ.
రాములన్న గారు, మీరు ఎక్కడికో వెళ్ళలేరు, మా అందరి మధ్యనే ఉంటారు ఉంటారు ఎన్ని రోజులైనా తప్పకుండా ఇలాగే నీ స్ఫూర్తితోటి ఉద్యమాలను కొనసాగిస్తాం. మీ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ కూడా మీరు చూడవచ్చు.
సమరానికి సమురాయే తల్లి చాకలి ఐలమ్మ, ఆయుధమై అడుగేసే గారుట్ల కమలమ్మ. కారం పొడితో కదిలిన సెల్లే, రోకలి బండలు ఎత్తిన పల్లె. ప్రపంచ చరిత్రలో ఎన్నడు చెరగని అధ్యాయం, ప్రపంచ చరిత్రలో ఎన్నడు చెరగని అధ్యాయం.
జోహార్ ముదిగొండ రాములన్నకి జోహార్ జోహార్.